హైయోస్ వైసీపీ వల్ల, సాక్షి వల్ల ఈ కన్ఫ్యూజన్ అసలు ఎవరు క్రియేట్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. క్లియర్గా టెట్ మొన్న ఫిబ్రవరిలో ఏ సిలబస్ అయితే పెట్టామో అదే సిలబస్తో పెడతామని చెప్పారు. డిఎస్సి సంబంధించి కూడా ఏవైతే వెబ్సైట్లో మేము చెప్పున్నామో గతంలో సిలబస్ సంబంధించి అదే ఉండిద్ది అన్నారు. టెట్కి డిఎస్సికి మధ్య గ్యాప్ ఉండిద్ది అన్నారు. మరి ఇంక అనుమానాలు ఎక్కడ నాకు అర్థం కావట్లా. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు గాను స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని, ప్రిన్సిపల్ ఎన్ని, పీఈటీ ఎన్ని, టీజీటీలు ఎన్ని, పీజీటీలు ఎన్ని, ఇవన్నీ క్లియర్ డీటెయిల్స్ కూడా ఇచ్చున్నారు కదా జిల్లాల వారికి కూడా. అయినా కన్ఫ్యూజన్ ఏంటి? ఈవెన్ మన దగ్గర నిన్న మొన్న కూడా ఎవరు కామెంట్లు పెట్టారు. ఈరోజు క్లియర్గా నారా లోకేష్ ఇంకా క్లారిటీ ఇచ్చారు. టెట్ సిలబస్ మొన్న ఫిబ్రవరిలో ఎవరైతే రాస్తున్నారో, ఫిబ్రవరిలో ఎవరైతే టెట్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్నప్పుడు సిలబస్ ఇచ్చున్నారు కదా, అదే సిలబస్ ఇప్పుడు కూడా, కొత్త సిలబస్ కాదు. టెట్కి తొంభై రోజులు, డిఎస్సికి తొంభై రోజులు, మొత్తం ఆరు నెలలలోపు ప్రాసెస్ అంతా కంప్లీట్ కావాలి. సో మీకు అర్థమవుతుందా? గుడ్ న్యూస్ అనమాట టెట్ రాసే వాళ్ళకి, రీసెంట్గా బీఈడి డిఈడి అయిపోయిన వాళ్ళకి, అండ్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికీ శుభవార్తలాగా టెట్కి సంబంధించి అదే సిలబస్, టెట్కి డిఎస్సికి మధ్య తొంభై రోజుల గ్యాప్. ఇప్పుడు కొత్తగా టెట్కి సంబంధించి నోటిఫికేషన్ కనుక ఇస్తే దానికి కూడా చక్కగా తొంభై రోజులు గ్యాప్ ఉండేలాగా ప్రణాళిక రెడీ చేయబోతా ఉన్నారు. సో మీరు రూమర్లే పట్టించుకోవద్దు, చెత్తా చెదారమైనటువంటి వార్తలు ఇచ్చే వాటిని దరిదాపు కూడా పోవద్దు. కూల్గా మీకు వన్స్ నోటిఫికేషన్ ఇచ్చాక ఆ వెబ్సైట్లో అఫీషియల్ వేలో డీటెయిల్స్ ఫాలో అవ్వండి, సిలబస్ చూసుకోండి, ప్రిపేర్ అవ్వండి. All the very best. ఎందుకంటే సమాజంలో ఏదైనా గౌరవప్రదమైన వృత్తి ఉన్నా, బాధ్యత ఉన్నా, అందరూ కూడా గౌరవించేది ఉన్నా అది టీచర్ ప్రొఫెషనే. సో అటువంటి మీరు కన్ఫ్యూజన్లో ఉండకండి, ధైర్యంగా ప్రిపేర్ అవ్వండి. All the very best each and every one.